హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు హోలీ కదా, అందుకని స్కూల్ అయితే సెలవు ఇచ్చారు. రేపటి నుంచి అయితే స్కూల్ ఉంటుంది. సో ఈరోజు హోలీ కాబట్టి ఇంకా లాస్ట్ రూమ్ అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. చూసారా రూమ్ అంతా ఎలా ఉందో శారీస్తో. అంటే తీసుకునే వాళ్ళు వచ్చినప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, చూపించేసి ఇంకా ఒక్కొక్కసారి బాక్స్లో పెట్టడం మర్చిపోయి ఇంకా అలా పెట్టేస్తాను అనమాట. ఇంక ఇంట్లో పనులు అవి చేసేసుకుంటూ ఉంటాను. అందువల్ల ఏమైందంటే చాలా అన్నీ కూడా కలిసిపోయి గత్తర గత్తరగా అయిపోయాయి. తర్వాత ఖాళీ బాక్సులు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే శారీస్ కొంతమంది బాక్సులు తీసుకెళ్ళరు, కొంతమంది ఏమో బాక్సులు కావాలంటారు, బాక్సులు లేని శారీస్ తీసుకొని అలాంటప్పుడు ఉపయోగపడతాయని చెప్పేసి బాక్సులు ఉంచాను అనమాట. ఇంకా చాలా గత్తరగా కనిపిస్తున్నాయని చెప్పేసి మార్నింగే డస్ట్ తీసుకెళ్ళే అతను వస్తారు కదా, ఇంకా అతను తీసుకెళ్ళిపోతారులే అని చెప్పేసి బయట అయితే పెట్టేశాను ఖాళీ బాక్సులు. ఇదంతా ఈరోజు అయితే క్లీన్ చేయాలి. ఆఫ్టర్నూన్ లంచ్ అంతా అయిపోయాక కొంచెం ఖాళీ ఉంటాను కదా, అప్పుడైతే క్లీన్ చేస్తాను. ఆదర్శ్ అయితే హోలీ ఆడడానికి రెడీ అవుతున్నాడు అనమాట. చెవిలో అయితే కాటన్ క్లాత్లు పెడుతున్నాను, ఎందుకంటే రంగు వాటర్ అది కొడతా ఉంటారు కదా, అప్పుడు చెవుల్లోకి అది వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, మళ్ళీ ఇన్ఫెక్షన్స్ అవి వస్తాయి కదా, మళ్ళీ ఇబ్బంది పడాలని చెప్పేసి ఆదర్శ్ అయితే కాటన్ క్లాత్లు అవి పెట్టాను. ఒకవేళ ఊడిపోతే మళ్ళీ రా మళ్ళీ పెడతానని చెప్పి మరీ పంపించాను. తర్వాత ఆడుకోవడానికి రంగు ప్యాకెట్ నైట్ కొన్నాం కదా, నేను షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, ఆ రంగు ప్యాకెట్ అనమాట. ఇది అసలు వాటర్లో కలవలేదు మరి ఏంటో. ఇది మామూలుగా చేతిలో వేసుకుని రాసుకుంటూ ఉంటారు కదా అలాగనుకుంటాను. ఏదో వాటర్లో కలిపి చూసాను కానీ అవ్వలేదు. చూసారా వాళ్ళ ఫ్రెండ్స్ రెడీ అయ్యారనమాట. అవి వాటర్ అవి ఉంటాయి కదా, వాటర్ బెలూన్, దాంట్లో వాటర్లో వేసుకుని మూడు వేసుకుని తీసుకొచ్చారు కొట్టడానికి. ఇదంతా ప్రిపరేషన్ అనమాట. ముందు ఈరోజు కాలనీలో ఉన్న పిల్లలందరూ కూడా మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి మొదలుపెట్టారు, లెవెన్ వరకు ఆడుతూనే ఉన్నారనమాట. ఇంకా ఆదర్శ్ కూడా ఇంకా వాళ్ళతో పాటు ఇంకా కలిసి ఆడాడు. ఇంకా నేను ఇంకేం అనలేదు ఇంకా, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారే కదా ఇంకా ఆడుకునేది, రోజు అయితే ఆడరు కదా అని ఇంక నేను వదిలేసాను. ఇంకా తర్వాత అయితే తీసుకొచ్చి మొత్తం క్లీన్ చేసి స్నానం చేసేసిన తర్వాత మళ్ళీ వేరే డ్రెస్ అయితే వేసాను. అప్పుడు అయితే అప్పటి వరకు అయితే ఫుల్గా ఆడుకున్నాడు. మొత్తం కాలనీలో ఉన్న ముగ్గులు పెట్టుకుంటారు కదా నైట్ టైం శుభ్రంగా తుడుచుకున్న ముగ్గులన్నీ పోయాయి అనమాట. అంతలా ఆడేశారు పిల్లలు అయితే. వీళ్ళ ఫ్రెండ్స్, ఆదర్శ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు. చూడండి ఎలా కొట్టుకుంటున్నారు, అదిగో చూడండి. ఒక్కొక్కసారి తగులుతున్నాయి, ఒక్కొక్కసారి అయితే తగలట్లేదు, కింద పడిపోతున్నాయి. ఇంక సరదాగా అయితే వీళ్ళు ఇలా ఆడుకున్నారు. నేనైతే కాసేపు వీడియో చూసి తీసాను అనమాట వీళ్ళని. తర్వాత రోడ్డు మీద వెళ్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళు కూడా చెప్తున్నారు, ఏ గట్టి కొట్టండి, అలా కొట్టండి, ఇలా కొట్టండి అని చెప్పుకుంటూ వెళ్తున్నారు. అంటే పిల్లలు ఆడుకుంటే సరదాగా పెద్దవాళ్ళమైన మనం కూడా చూసి ఆనందిస్తాం కదా, అలా అనమాట. వాళ్ళకి కూడా ఎవరైనా సరే వాళ్ళు ఆడుతున్నప్పుడు చూస్తూ ఉంటారు, వాళ్ళ మెమొరీస్ అంటే చిన్నప్పుడు వాళ్ళు ఏమేం చేశారనేది కూడా గుర్తొస్తూ ఉంటాయి కదా. అలాగా కొంతమంది అయితే ఏమనలేదు కానీ అందరూ ఇంకా అంటే హోలీ అంటే ఇంకా అందరూ ఇంకా ఆడుకుంటూ ఉంటారు కదా, అందుకనే రోడ్డు మీద వెళ్ళిన వాళ్ళని కూడా ఇంకేం రంగు ఏమనలేదు. ఇతను చూడండి.
ఆదర్శ్.
ఇంక వంట విషయానికి వస్తే ఆదర్శ్ మొన్నటి నుంచి బంగాళదుంప వండు బంగాళదుంప వండు అంటున్నాడు. సరేలే అని చెప్పేసి ఈరోజు ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పేసి బంగాళదుంప పోపు అయితే చేశాను. బంగాళదుంప పోపు తెలుసా మీకు? బంగాళదుంపని ఇలా ఉడకబెట్టేసుకుని తర్వాత వాటిని మెదిపేసి, మరీ పేస్ట్లా కాదు, కొంచెం మెత్త మెత్తగా అలా చేసేసుకుని తర్వాత పోపు వేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఏంటంటే బంగాళదుంపలో ఇంకా పసుపు తర్వాత ఉప్పు కూడా వేసుకోవచ్చు. నేను పసుపు ఎందుకు వేయలేదంటే కొంచెం పచ్చి స్మెల్ అనిపిస్తుంది అనమాట డైరెక్ట్గా బంగాళదుంపలో వేస్తే, అందుకని చెప్పేసి నేను ఇలా పోపు పెట్టేసుకుని తర్వాత అయితే ఈ ఆయిల్లో పసుపు వేసుకున్నాను. ఇంకా పసుపు స్మెల్ అనేది ఉండదు కదా అని చెప్పేసి పసుపు వేసుకుని దాంట్లో అయితే బంగాళదుంప షిఫ్ట్ చేసేసి తిప్పేసాను అనమాట. ఒక పక్కనైతే టమాటా చారు అయితే పెట్టాను. టమాటా చారు తెలుసా? టమాటాలను అయితే మెత్తగా ఉన్న వాటిని నేను ఏం చేశానంటే మిక్సీలో కొట్టేశాను, అది ప్యూరీ కింద అయిపోయింది. తర్వాత ఏం చేశానంటే ముందుగానే పోపు పెట్టేసి దాంట్లో ఈ టమాటా గుజ్జు వేసేసి ఇంకా వాటర్ వేసేసి కొంచెం చింతపండు వేసి మరగ పెట్టేశాను అనమాట. అంతే, సింపుల్గా అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఆదర్శ్ అయితే బాగా ఇష్టంగా తింటాడనమాట. నార్మల్గా చారు కూడా బాగానే ఉంటుంది, మామూలు చారు. ఇదైతే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా చేశాను. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది బంగాళదుంప తాలింపు. మేము చిన్నప్పుడైతే బంగాళదుంప పోపు అనేవాళ్ళం అనమాట. తర్వాత ఆదర్శ్కి అయితే కొన్ని డ్రెస్సులు టైట్ అయిపోయాయి. అంటే ఆదర్శ్ ఇంకా ఏజ్ పెరిగే కొద్ది పొడుగు అవుతూ ఉంటారు కదా, కొన్ని షర్ట్లు అయితే సరిపోవట్లేదు అనమాట. అవి అయితే మా ఇంటి దగ్గర ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే ఖాళీ కాబట్టి తీస్తున్నాను. మొత్తం వాడి ప్యాంట్లు షర్ట్లలో చాలా ప్యాంట్లు ఉన్నాయి పొట్టయిపోయినవి. మంచివే కూడా ఏంటంటే కొన్ని కొన్ని తర్వాత వేద్దాంలే, మంచి అకేషన్ ఉన్నప్పుడు వేద్దాంలే అన్నట్టుగా ఉంచేసాను అనమాట కొన్ని అయితే. అవి కూడా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సరిపోవట్లేదు. మొత్తం అన్నీ ఇప్పుడు క్లియర్ చేసేస్తున్నాను. మొన్న నా శారీస్లో అయితే చాలా శారీస్ అయితే తీసేసి అలాగే ఇచ్చేసాను. ఇప్పుడు ఆదర్శ బట్టలు అయితే తీసేస్తున్నాను. ఇవే కాకుండా ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, కొన్ని మంచి డ్రెస్సులు కూడా ఉన్నాయి. అవి కూడా ఈరోజు అయితే పట్టుకెళ్ళి ఇచ్చేస్తాను.
అలాగే నావి కొన్ని టాప్స్ ఉన్నాయన్నమాట. ఆ టాప్స్ కూడా కొన్ని తీసేసి అవి ఇవి ఒక సంచిలో పెట్టి అయితే ఇచ్చేస్తాను.
తెలుసు కదా, ఆదర్శని డ్రాయింగ్ క్లాస్లో జాయిన్ చేశానని తెలుసు కదా. వాడి డ్రాయింగ్స్ అయితే నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. నిజంగా చాలా బాగా వేస్తున్నాడు. వాడి ఏజ్కి ఇవి అయితే నాకు చాలా ఎక్కువ అనిపించింది అనమాట. చూపిస్తాను చూడండి. ఇవి ఫస్ట్ వెళ్ళిన ఫస్ట్ డే అయితే నేర్పించారనమాట. నేను అడిగాను ఆదర్శని ఏమనంటే, నువ్వు వేస్తున్నావా లేకపోతే డ్రాయింగ్ సార్ వేసి నీకు కలర్స్ ఇస్తున్నారా అని చెప్పి. అయితే వీడు దీనికైతే సార్ వేశారు, నేను కలర్స్ వేసానని చెప్పాడు. తర్వాత ఈ డయాగ్రామ్స్ అయితే ఇవి అయితే ఇంకా ఆదర్శే వేశాడంటండి. అంటే రోజుకు ఒక్కొక్క స్టెప్లా నేర్పిస్తున్నారనమాట. ఫస్ట్ అయితే వాళ్ళు వేసి కలర్స్ వేయమనేవారు, ఇప్పుడైతే ఇవన్నీ ఆదర్శే వేశాడంటండి.
ఇది బాగా వేసాడు. ఈ హెడ్ ఉంది కదా, ఈ హెడ్ బాగా రాలేదని చెప్పేసి ఇంటి దగ్గరకు వచ్చి ఎంత బాధపడిపోయాడో. అసలు ఫస్ట్ది బాగా వచ్చిందమ్మా, సెకండ్ది బాగా రాలేదు, అసలు ఎందుకు రాలేదమ్మా నాకు అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇవన్నీ కూడా వాడే వేసాడంట ఈ వర్డ్స్ అవన్నీ. కాకపోతే కలరింగ్ అక్కడక్కడ ఇలా చూసారు మధ్య మధ్యలో తెల్ల తెల్లగా ఉండిపోతుంది, అదొక్కటే బాగా వేయట్లేదు, మిగతాదంతా కూడా బాగానే వేస్తున్నాడు. ఇదంతా చూడండి ఎంత చక్కగా వేసాడో. ఈ క్రయాన్స్ కూడా వేరు, నార్మల్ క్రయాన్స్ కాదు. ఇది ఉంది కదా ఫ్లవరు, ఈ ఫ్లవరు నేనే వేసాను నేనే వేసాను అన్నాడు అనమాట వచ్చిన తర్వాత. అప్పుడు నేను అనుకున్నాను సార్ వేసి ఉంటాడు ఈడొచ్చి ఇలా చెప్తున్నాడు అనుకుని, అయితే ఒక పని చేయి వేరే బుక్ మీద వెయ్యి అని చెప్పేసి చెప్పాను. వాడు నిజంగా సేమ్ యాజ్ it is ఇలాగే వేశాడండి. నాకైతే ఆశ్చర్యం వేసింది అనమాట. అసలు వాడు చెయ్యి భలే తిరుగుతుంది ఇలాగా, అందుకే వాడికి అసలు డ్రాయింగ్ అంటే చాలా ఇష్టము. నాకే ఆశ్చర్యం వేసింది, చాలా బాగా వేసాడని. చూసారా ఇది బటర్ఫ్లై కూడా వాడే వేసాడంట. మహా అయితే వీడు వెళ్ళి ఒక త్రీ వీక్స్ అవుద్ది అనుకుంటా. వీక్కి టూ క్లాసెస్, ఒకటి సండే, ఇంకొకసారేమో ట్యూస్డే ట్యూస్డే ఈవినింగ్ అయితే వెళ్తున్నాడు, సండే అయితే నైన్ థర్టీకి వెళ్తున్నాడు. ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా ఆదర్శ వేసాడంటండి, చాలా బాగా వేసాడు కదా. తర్వాత ఇంక ఈ ఫ్లవర్ ఒకటి నేను ఇలా చూస్తున్నాను అనమాట. ఫ్లవర్ నేను ఇలా చూస్తుంటే అలా కాదు ఇలా చూడాలి, ఇలా చూస్తే తెలుస్తుంది నీకు ఫ్లవర్ అని అని చెప్పేసి అంటున్నాడు. అబ్బో నీకు చాలా తెలిసిపోయినాయి అనుకున్నాను. ఇది కూడా చాలా బాగా వేసాడు, వాడే వేసాడంట. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు వేరే పేపర్ మీద వేసి చూపించంటే యాజ్ it is ఇలాగే వేసాడు అనమాట. అసలు భలే వేసాడు, నేనే తిప్పలేను తెలుసా ఇవన్నీ. అసలు చిన్నప్పుడు ఇది నాకు వచ్చేది కదా, మా అక్క అయితే బాగా వేసేది, తను స్టిచ్చింగ్ అవి చేస్తుంది కదా, సో తనకు బాగా తిరిగేది అనమాట చెయ్యి. నాకైతే తిరిగేది కదా, మా అక్క అయితే నువ్వు ఎందుకు పని చేయవే అనేది అనమాట నన్ను అయితే. ఆదర్శ అయితే ఇప్పుడు చాలా బాగా వేస్తున్నాడు ఈ డ్రాయింగ్స్. ఇంకా ఇంకా ఏ వాటర్ పెయింట్స్ అని ఇంకా ఏ ఉంటాయంటండి, అవన్నీ కూడా నేర్పిస్తారంట. అవన్నీ కూడా నేర్చుకుంటాను అన్నాడు. సరేలే అయితే నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా వెళ్ళి నేర్చుకో అని అన్నాను. అంటున్నాడు మళ్ళీ ఈ బుక్ అంతా వేసేస్తాను నేను, మళ్ళీ నాకు పెద్ద బుక్ కొనాలి అని అంటున్నాడు. సరేలే కొంటానులే అన్నాను. వీళ్ళు క్రయాన్స్ చెప్పాను కదా, ఇంక ఈ క్రయాన్స్ అనమాట. మరి ఆ క్రయాన్ వేరు, ఈ క్రయాన్స్ వేరు అనుకుంటాను వేరు అనుకుంటాను. ఈ పేపర్ ఏంటి, ఇదేనండి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వేయమన్నాను అనమాట. సేమ్ అలా వేస్తున్నావా లేదా అని చెప్పేసి పేపర్ మీద ఏమంటే ఇదిగో చూడండి ఎంత బాగా వేసాడో కదా, లోటస్ is a flower అని రాశాడు. చూడండి ఎంత చక్కగా వేసాడో, అసలు భలే వేసాడు. ఇవి అయితే నాకే రాదు నిజంగా. ఇదంటే ఏదో షేడింగ్ అంటండి, కలర్ డార్క్ అయిపోతే ఇదేంటి లైట్గా చేసుకోవచ్చు అంట వీటితో, ఏదో చెప్పాడు, నాకైతే అర్థం కాలేదు. ఇవన్నీ క్రయాన్స్ అనమాట. ఇది ఇలా సెట్, ఇలా సెట్ టూ ఫిఫ్టీయో త్రీ హండ్రెడ్ తీసుకున్నారని చెప్పేసి అన్నారు. ఇలా ఈ డ్రాయింగ్ బుక్ అలాగే ఈ క్రయాన్స్. మొత్తం మీద అయితే ఆదర్శ్కి అయితే డ్రాయింగ్ క్లాస్ బాగా నచ్చింది.
ఫస్ట్ వాడు డ్రాయింగ్ క్లాస్లో జాయిన్ చేయండి అని అడిగినప్పుడు ఏదో మామూలుగా వేస్తాడులే అనుకున్నాను, కానీ నిజంగా వాడికి టాలెంట్ ఉంది డ్రాయింగ్లో, అందుకని చెప్పేసి ఇంకా మేమైతే బాగా ఎంకరేజ్ చేస్తున్నాం అనమాట. వాడు ఖాళీగా ఉన్నప్పుడు కూడా నాకు యూట్యూబ్లో డ్రాయింగ్ వీడియోస్ పెట్టు అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. సో నేను పెడతా ఉంటాను ఖాళీగా ఉన్నప్పుడు, వాడు ట్రై చేస్తూ ఉంటాడు. దాంట్లో మాత్రం బాగా ఇంట్రెస్ట్ ఉంది ఆదర్శ్కి అయితే. ఇంకా ఏం ఇంట్రెస్ట్ ఉందో మెల్లమెల్లగా కనుక్కోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.